కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురంలో సుమారు రెండు వందల నలభై ఎకరాల ఆవ భూమిలోకి మురికి నీరు దిగువకు వెళ్లగా రైతులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని స్థానిక జనసేన నాయకులు కాకినాడ రూరల్ MLA పంతం నానాజీ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన MLA కాలువ పూడిక తీత పనులు మొదలుపెట్టారు. అలాగే సాగు కోసం ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి తక్షణమే నీరు వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గత నెల రోజులుగా కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో అనేక చోట్ల ఇరవై సంవత్సరాల నుంచి కూడా ముట్టుకున్నటువంటి మురుగునీరు కాలువల్ని, ఆ నీరు కిందకి దిగితేనే రేపొద్దుట రైతుకి నాలుగు గింజలు ఎక్కువగా పండుతాయి. పోయిన సంవత్సరం కూడా జనసేన పార్టీకి సంబంధించి అందరూ కలిసి సంఘటితంగా ఒక కృషి మీద పద్నాలుగు లక్షలు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఎకరం కూడా మొలకూడదు అన్నటువంటి ఒక తాపత్రయంతో ఎకరం కూడా ఉంటే చేసుకుని ఆ నీరు పాస్ అయ్యేటట్టు వెళ్ళాలి తప్ప మొండిగా ఏదో చేద్దాం, ఏదో కోర్టులకు వెళ్ళి చేద్దాం, ఇది చేద్దాం ఇది చేద్దాం అంటే ఇక్కడ రైతు, ఇక్కడ సన్నకారు రైతు, ఇక్కడ ప్రతి ఒక్క రైతు చూడడానికి రెండు వందల ఎకరాల్లో కనపడినా నాలుగు వందల మంది రైతులు ఉంటారు. నాలుగు వందలు మేము కూడా ఒప్పుకుంటా ఉన్నాం. కానీ దానికి కారణం ఏంటంటే ఈ కాలువలు తవ్వడం వల్ల, మాన్సూన్ వల్ల, ఎరువుల టైంకి ఇవ్వడం వల్ల, స్ప్రేయర్స్ తోటి సరైన ఆ రాళ్ళు కూడా అమ్మేసుకున్నారు దౌర్భాగ్యం. అరవై రాళ్ళు కూడా అమ్మేసుకుని ఎంత ఘాతకానికి పాల్పడ్డారంటే కాలువల్లో పెత్తుంటే మనం ఏం చేయగలుగుతామండి? ఎందుకంటే తిరగబడవలసిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ తిరగబడవలసిన ఉంటుంది, తిరగబడాలి, ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతాం.
ఈ చుట్టూ వస్తే మన కిడ్నీలు కూడా అమ్మేసినాయండి.